Friends, welcome to Rishu creations. Friends, ఇక రేపటి కథ అయితే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక కథలో శైలేంద్ర ఇక రంగా అనుకొని రిషిని తీసుకొచ్చి ఆ ఎండి సీట్లో తను కూర్చోవాలని అయితే ప్లాన్ చేస్తాడు కదా. ఆ ప్లాన్ని మొత్తం తిప్పి కొట్టేసి మన రిషిధార అయితే సూపర్ ప్లాన్ వేస్తారు. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక కథలో ఇక రంగా అనుకొని రిషికి మొత్తం ఇక వాళ్ళ ఫొటోస్ చూపించి ఎలా నటించాలో చెప్తాడు కదా. ఇక రిషి కూడా ఏం తెలియనట్టుగా ఇక సరే సరే అని అంటూ ఉంటాడు. ఇక రేపటి కథలో శైలేంద్ర వాళ్ళ ఇంటికి తీసుకెళ్లడంతో ఇక రిషి హాల్లో కూర్చొని ఉన్న తన పెద్దమ్మ పెదనాన్నను చూసి ఇక పెద్దమ్మ పెదనాన్న అంటూ చాలా ఎమోషనల్గా మాట్లాడతాడు. ఆ తర్వాత దేవయాని నటించడం చూసి మనసులో రిషి ఎంతలా నటిస్తున్నారు పెద్దమ్మ, మీరు కూడా ఇంతలా మోసం చేస్తారని అనుకోలేదని చెప్పి ఇక మనసులో అనుకుంటూ ఇక డాడ్ ఎక్కడ అని అడగడంతో మహేంద్ర ఒక్కసారిగా రిషిని చూసి చాలా ఎమోషనల్ అవుతాడు. ఆ తర్వాత ఎక్కడికి వెళ్ళిపోయావు నాన్న, అసలు నువ్వు మేమందరం నువ్వు అసలు లేవని అని అంటుంటే, ఏంటి డాడ్ నేను రాననుకున్నారా అని అంటుండడంతో, లేదు నాన్న మేమందరం అనుకున్నా కానీ వస్తారా మాత్రం నువ్వు బ్రతికే ఉన్నావని నిన్ను తీసుకొస్తానని వెళ్ళిపోయింది, కానీ ఎక్కడుందో ఏమో అని అంటుండడంతో వస్తుంది డాడ్, తను కూడా వస్తుంది, మీరేం కంగారు పడకండి, ఇక మీకు నేనున్నాను, మీ కొడుకు రిషి వచ్చాడు, ఇక మీరు ఒంటరి వారు కాదు, అలాగే మిమ్మల్ని నేను చూసుకుంటాను డాడ్ అని చెప్తుండడంతో ఇక మహేంద్ర చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక మహేంద్రకి అలా ధైర్యంగా మాటలు చెప్తూ ఉండడంతో దేవయాని ఇక శైలేంద్ర షాక్ అవుతారు. ఏంట్రా ఇది, వీడు యాక్టింగ్ చేయమంటే చాలా ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడే, అయినా అచ్చం రిషి మాట్లాడినట్టే మాట్లాడుతూ మహేంద్రకేంటి నేనున్నానని ధైర్యం చెప్తున్నాడు అని చెప్పడంతో శైలేంద్ర, మమ్మీ అలా నటిస్తేనే కదా బాబాయ్ వాళ్ళు వాడు రిషి అని నమ్మేది, అయినా వాడు చాలా బాగా నటిస్తున్నాడు కదా మమ్మీ అని అంటుండడంతో దేవయాని, అరే నిజంగానే వీడు రంగా అంటావా, నాకెందుకో ఇప్పటికి కూడా తను రిషి అని నాకు డౌట్ వస్తుందిరా అని అంటుంది. దాంతో ఇక శైలేంద్ర, ఏంటి మమ్మీ నువ్వు వాడి గురించి మొత్తం ఎంక్వైరీ చేసి తీసుకొచ్చినా నువ్వు ఇలా మాట్లాడడం నాకేం నచ్చలేదు మమ్మీ, అసలు నువ్వు సైలెంట్గా ఉండు అని అంటుండడంతో సరేరా అని చెప్పి అంటుంది. ఇక సీన్ కట్ చేస్తే రిషి వసుధారకి కాల్ చేస్తాడు. ఇక వసుధార కూడా రిషి ఫోన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. రిషి కాల్ చేయడంతో వసుధార, రిషి సార్ ఏంటి సార్ అసలు ఏంటి ఇదంతా, అసలు మీరు తనతో పాటు వెళ్ళిపోవడం ఏంటి, అసలు ఎందుకు సార్ నన్ను ఇంతలా బాధ పెట్టారు అని చెప్తుండడంతో వస్తారా, పరిస్థితుల కారణంగా అలా చేయాల్సి వచ్చింది. నన్ను అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను. ఇప్పుడు నేను ఫోన్ చేసింది ఎందుకో తెలుసా? రేపు గవర్నమెంట్ వాళ్ళు మన కాలేజ్ని హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నారంట. అలాగే శైలేంద్ర నన్ను రంగాని ఇక్కడికి తీసుకొచ్చి ఆ కాలేజ్ ఎండీగా తను కూర్చోవాలని అనుకుంటున్నాడు. అలా జరగకూడదు ఎప్పటికీ. అలా జరగకూడదంటే నువ్వు రేపటి రోజు నేను చెప్పే కరెక్ట్ టైంకి అక్కడికి రావాలి. అలాగే నేను రిషిని కాను అని నువ్వు మాట్లాడాలి అని చెప్పడంతో ఇక వస్తారా అర్థమైంది సార్, మీరు చెప్పినట్టుగానే చేస్తాను అని అంటుంది. ఇక రిషి సరే వస్తారా అని అంటుండడంతో సరే సార్, మీరు లేకుండా ఇక్కడ నాకు ఒక్క నిమిషం కూడా ఉండబుద్ధి కావడం లేదు, కానీ మీ ఫోన్ కాల్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను అని చెప్పి అంటుంది. ఇక రిషి కూడా సరే వస్తారని కాల్ కట్ చేస్తాడు. ఆ తర్వాత ఇక మహేంద్ర చాలా ఎమోషనల్ అవుతూ ఇక రిషికి ప్రేమగా భోజనం తినిపిస్తూ ఉంటే రిషి, డాడ్ మీ చేతి ముద్ద తిని ఎన్ని రోజులైందో, అసలు మీతో ఇలా మాట్లాడుతూ ఉంటే నాకు ఎంత హ్యాపీగా ఉందో అని చెప్తూ ఉంటాడు. దాంతో ఇక మహేంద్ర కూడా అవును నాన్న, అయినా అసలు వస్తారా చూసావా నువ్వు ఉన్నావని చెప్పి ఎలా నమ్మిందో, అసలు నిజంగా మీ ఇద్దరిది చాలా గొప్ప ప్రేమ అని చెప్తూ ఉంటాడు. ఆ తర్వాత పాపం పిచ్చి పిల్ల వస్తారా ఎక్కడుందో ఏమో అని అంటుండడంతో డాడ్ నా మాట మీద మీకు నమ్మకం ఉంది కదా, వస్తారా ఖచ్చితంగా వస్తుందని అంటాడు. నెక్స్ట్ డే రిషిని కాలేజ్కి తీసుకెళ్లడంతో స్టూడెంట్స్ అందరూ ఇక రిషి వస్తున్నాడని ముందే ఇన్ఫామ్ చేయడంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ మన రిషి సార్ వస్తున్నారంటరా, తనకి మనం గ్రాండ్గా welcome చెప్పాలని చెప్పి చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు. ఇక అదంతా చూస్తూ శైలేంద్ర, చూసావు కదా మా తమ్ముడికి స్టూడెంట్స్ అంటే ఎంత అభిమానమో, అలాగే వాళ్ళకు కూడా మా రిషి అంటే అని చెప్తుండడంతో అదే చూస్తున్నా చూస్తున్నా అని చెప్తూ ఉంటాడు. ఆ తర్వాత ఇక మంత్రి గారు కూడా రిషిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఎక్కడికి వెళ్ళిపోయావు రిషి, నువ్వు లేకపోవడంతో నీ కాలేజ్ పరిస్థితి ఎలా అయిపోయిందో, అసలు ఒకప్పుడు టాప్లో ఉండేదని అంటుండడంతో నేను వచ్చాను కదా సార్ అని మాట్లాడుతూ ఉంటారు. ఇక శైలేంద్ర నేను చెప్పినట్టు చెప్పు అని అంటుండగా ఇక నేను వచ్చేసాను కదా సార్, నేను కాలేజీని చూసుకుంటాను, అయినా నేను ఈ బాధ్యతలన్నీ నాకు కావాల్సిన వాళ్ళకి అప్పగించాలని అనుకుంటున్నానని చెప్పడంతో ఎవరు అని అంటుండగా మా అన్నయ్య శైలేంద్రకని అంటాడు. ఇక అంతలోనే వస్తారా ఎంట్రీ ఇచ్చి అసలు ఎవరు నువ్వు అని అంటుంది. అదేంటమ్మా అలా అంటావు, నీ భర్త రిషి కదా అని మంత్రి గారు అంటుండడంతో తను నా భర్త రిషి కాదు అని చెప్పి అంటుంది. దాంతో ఇక అక్కడ వాళ్ళందరూ షాక్ అయ్యి అలానే చూస్తూ ఉంటారు. తను నా భర్త కాదు, తను ఎవరు అని చెప్తుండడంతో ఇక అందరూ అదేంటి అలా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటారు. నా భర్త గురించి నాకు తెలీదా, తను నా రిషి సార్ కాదు అని చెప్పి ట్విస్ట్ అయితే ఇచ్చి ఇక అందరి ముందు ఇక అంటుంది. దాంతో ఇక శైలేంద్ర షాక్ అవుతాడు.